తులారాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. మీ జీవితాన్ని మార్చుతుంది. ఊహించని ఫలితాలు అయితే చూస్తారు. అసలు తులారాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, వీరి యొక్క జీవితాన్ని ఎలా మార్చబోతుంది అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే తులారాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే చాలా వరకు మెరుగ్గా ఉంటుందనే చెప్పాలి. అయితే సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే లభించబోతుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి అయితే దూర ప్రాంత ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందనే చెప్పాలి. పెద్దల ఆశీర్వాదం మీకు మార్గదర్శకత్వంగా అయితే లభించబోతుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగం కూడా పెరుగుతుందనే చెప్పాలి. పిల్లల విద్యాభ్యాసంలో మీకు సంతోషాన్ని అయితే అందిస్తారనే చెప్పవచ్చు. అయితే కుటుంబంలో పలు శుభకార్యాలు కూడా జరుగుతాయనే చెప్పాలి. వారి ప్రతిభ గుర్తింపు కూడా అయితే లభించబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో బంధువులతో సత్సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. గృహ నిర్మాణం, వాస్తు మార్పులు చేయాలనుకునే వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఆస్తి విషయాల్లో విభేదాలు తలెత్తవచ్చు. సామరస్యంగా అయితే పరిష్కరించుకోగలుగుతారనే చెప్పాలి. అయితే తల్లి ఆరోగ్యంపై కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. వాటిని తెలివిగా అయితే అధిగమించగలుగుతారనే చెప్పాలి. అలాగే ఇంటిలో పెద్దవారితో అయితే ప్రశాంతవంతమైన వాతావరణం అయితే నెలకొంటుందనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే తులారాశి వారికి మెరుగైన ఫలితాలు ఉంటాయనే చెప్పాలి. అయితే శని ఐదవ ఇంటిలో ఉండటం వల్ల స్థిరమైన లాభాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. అయితే పెద్ద మొత్తంలో మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పాలి. అయితే అనవసరపు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యల కారణంగా అయితే ఆర్థికంగా వైద్య ఖర్చులు అనేవి పెరుగుతాయనే చెప్పవచ్చు. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. స్థిరాస్తి కొనుగోలు చేసే విషయాల్లో అత్యంత జాగ్రత్త అయితే తీసుకోవాల్సిన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపార భాగస్వాములతో కొత్త వ్యాపార భాగస్వాములు కూడా చేరతారనే చెప్పాలి. అయితే బ్యాంకు రుణాలు కూడా మంజూరు కావడానికి అవకాశాలు అయితే ఉంటాయనే చెప్పుకోవచ్చు. పాత బాకీలు కూడా చాలా సులభంగా వసూలవుతాయనే చెప్పాలి. స్టాక్ మార్కెట్లో పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు అత్యంత జాగ్రత్తగా అయితే ఆలోచించాలని చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. ఆదాయ మార్గాలు కూడా అయితే పెరుగుతాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో అదనపు ఆదాయ మార్గాలు కూడా మీకు అందుకోబోతున్నారనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కెరియర్ పరమైన జీవితంలో అయితే మిశ్రమమైన ఫలితాలను ఇస్తుందనే చెప్పాలి. తొమ్మిదవ ఇంటిలో కుటుంబ కుజుడు ఉండటం వల్ల అయితే మాత్రం ఉద్యోగంలో మార్పు అవకాశాలు అనేవి ఉంటాయనే చెప్పాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. అయితే వాటిని స్వీకరించే ముందు అన్నీ అయితే మాత్రం మంచి ఫలితాలను అయితే ఇవ్వాలనే చెప్పవచ్చు. అయితే ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి కూడా అయితే చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో విదేశీ ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే IT రంగంలో పనిచేసే వారికి కూడా చాలా వరకు నూతన ప్రాజెక్టుల అవకాశాలు కూడా ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే కొత్త ప్రాజెక్టులు చేపట్టే ముందు మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీరు చేపట్టిన నూతన ప్రాజెక్టుల ద్వారా అయితే మీకు ప్రమోషన్ అవకాశం కూడా వచ్చేటువంటిది కనిపిస్తుందనే చెప్పాలి. ప్రమోషన్ అవకాశం ద్వారా అయితే మీ యొక్క జీతం భత్తాలు కూడా పెరిగేటువంటి సూచనలు అయితే ఉన్నాయనే చెప్పుకోవచ్చు. అయితే పనిలో మార్పు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. తోటి ఉద్యోగుల సహకారం కూడా అయితే లభిస్తుందని చెప్పవచ్చు. కొత్త నైపుణ్యత కూడా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరమైన శిక్షణ కార్యాలయాల్లో కూడా పాల్గొంటారనే చెప్పాలి. అయితే ఉద్యోగానికి సంబంధించిన వ్యాపారాలు చేయవలసి వస్తుంది, ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆ ప్రయాణాల ద్వారా అయితే మీరు చాలా వరకు విజయవంతంగా అయితే ముందుకు వెళ్తారనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే మాత్రం లాభదాయకంగా అయితే ఉంటుందనే చెప్పాలి. కొత్త వ్యాపార అవకాశాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు తలెత్తవచ్చు. కొత్త భాగస్వాములు చేరడం వల్ల అయితే వ్యాపారంలో చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా లభిస్తుందనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణకి బ్యాంకు రుణాలు కూడా చాలా సులభంగా మంజూరవుతాయనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ఖర్చులు అనేవి కొంతవరకు అధిక మొత్తంలో ఉంటాయనే చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కూడా ఫలవంతంగా అయితే ముగుస్తాయనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పుకోవచ్చు. పోటీదారులతో పోటీ పడవలసి వస్తుందనే చెప్పాలి. అయితే వీటన్నిటిని అధిగమించి మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్ళగలిగితే మాత్రం మీ యొక్క వ్యాపార రీత్యా కూడా అయితే చాలా మంచి ఫలితాలు అనేవి అందుకోబోతున్నారనే చెప్పాలి. అలాగే విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా ఇది చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే వినియోగదారుల సంఖ్య కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. మార్కెటింగ్ వ్యూహాలు కూడా మార్చుకోవాలనే చెప్పాలి. అలాగే వ్యాపారాల్లో నూతన టెక్నాలజీని కూడా ప్రవేశించబట్టాల్సి ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తుల సమస్యలు కూడా పరిష్కరించాలనే చెప్పాలి. అయితే వ్యాపారంలో భవనాలు మార్చుకోవాలనుకుంటున్న వారికి అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇదంతా కూడా చాలా వరకు మంచి ఫలితాలను అయితే అందిస్తుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వారికి ప్రేమ వివాహాలు కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే వివాహం కావట్లేదు అంటున్న వారికి కూడా ఈ సమయంలో వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి.
అయితే ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారికి ఈ స్త్రీని రహస్యంగా ఇష్టపడుతుంది. అయితే ఆమె ఎవరు, ఎందుకు ఇష్టపడుతుంది, మీ జీవితాన్ని ఏ విధంగా మార్చబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే తులారాశి వారిని ఒక స్త్రీ అయితే రహస్యంగా వీరి చుట్టూనే ఉంటూ వీరి మంచి చెడులన్నీ చూస్తూ వీరిని మంచి మార్గంలో వెళ్ళేలాగా ట్రైన్ చేస్తూ ఎవరైతే ఉంటారో వారే వీరిని రహస్యంగా అయితే ఇష్టపడుతూ ఉంటారు. చూసారు కదా, అసలు తులారాశి వారు ని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.